వందేమాతరం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో బిఎన్ రెడ్డి కథ. నిరుద్యోగ గ్రాడ్యుయేట్ అయిన రఘు కట్నం కోరుకునే తన గయ్యాలి తల్లి వ్యతిరేకించినప్పటికీ గ్రామీణ అమ్మాయి జానకిని వివాహం చేసుకుంటాడు. రఘు నగరానికి వలస వెళ్ళినప్పటి నుంచి అతని భార్యను ఆమె అత్తగారి వేధిస్తూ ఉంటుంది. నిరుద్యోగిగా ఉన్న రఘుకు ఐదు లక్షలకు లాటరీ గెలిచి గెలిచి ఇంటికి తిరిగి వస్తాడు. అతని భార్య మరియు కుమారుడు వెళ్ళిపోయారని అతను తెలుసుకుంటాడు. పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక పట్టణం వచ్చి అతనితో చదివిన జయతో కలిసి ఓ ఫ్యాక్టరీ పెడతాడు. పూలమ్ముకుంటూ జానకి కొడుకును పెంచుకుంటూ ఉంటుంది. ముందు రఘు జైలను చూసి అపార్థం చేసుకున్నా చివరకు నిజం తెలుసుకోవడంతో భాలుసుకోవడంతో భార్యాభర్తలు ఒకటవుతారు. తారాగణం చిత్తూరు నాగయ్య, Kanchanamala, ముదిగొండ liṅgamurthy, Kalyani, శేషుమాంబ, సీనియర్ శ్రీరంజని, ఉషారాణి, విశ్వం. సంభాషణలు సముద్రాల రాఘవాచార్య, స్క్రీన్ప్లే కె రాన్నోత్, సంగీతం చిత్తూరు నాగయ్య, సినిమాటోగ్రాఫర్ కె రాన్నోత్, కొరియోగ్రాఫర్. దర్శకుడు బిఎన్ రెడ్డి, నిర్మాతలు బిఎన్ రెడ్డి, డి మూలా నారాయణస్వామి, బ్యానర్ వాహిని పిక్చర్స్. విశేషాలు: ఇది స్వయంగా బిఎన్ రెడ్డి రాసిన మంగళసూత్రం అనే చిన్న కథ ఆధారంగా రూపొందించబడింది. ఈ బ్యానర్పై ఆయన మూడు చిత్రాలకు దర్శకత్వం వహించారు. వందేమాతరం, సుమంగళి దేవత.